Vaikunta Ekadashi సందర్భంగా కడప జిల్లాలోని ఒంటిమిట్ట కోదండ రామాలయం భక్తులతో కిటకిటలాడుతోంది. ఉదయం ఐదు గంటల నుంచే భక్తులు క్యూ లైన్లలో నిలబడ్డారు. సీతారామ లక్ష్మణులు గరుడ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు.
వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా ఒంటిమిట్ట రామాలయంలో రామనామం మారుమోగుతుంది. ఉదయం నుంచి కూడా వైకుంఠ ద్వార దర్శనం జరుగుతుంది. దర్శించుకోవడం, స్వామివారిని దర్శించుకోవడం భక్తులు భారీ సంఖ్యలో ఒంటిమిట్టకు చేరుకుంటూ వస్తున్నారు. మనం చూస్తున్నాం ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ పోలీసు బందోబస్తు సైతం ఏర్పాటు చేశారు. ఊరే ఇప్పుడే దర్శనం అనంతరం మనం చూసినట్లయితే ఊరేగింపు కార్యక్రమం అనేటువంటిది ప్రారంభమైంది. ఎందుకంటే సీతారామ లక్ష్మణులను గరుత్మంతుడి వాహనం పైన ఈ యొక్క మాడ వీధులలో ఊరేగింపు అనేటువంటిది జరుగుతున్నది. ఆ యొక్క ఊరేగింపును తిలకించడం కోసం భారీగా భక్తులు సైతం చేరుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే తిరుపతి ఘటన నేపథ్యంలో అధికార యంత్రాంగం భారీ స్థాయిలో ఇక్కడ భద్రతా ఏర్పాట్లను సైతం చేశారు. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ పోలీసు బలగాల మధ్య స్వామివారి యొక్క ఊరేగింపు అనేటువంటిది ప్రారంభమైంది. ఉదయం నుంచి కూడా దాదాపు ఐదు గంటల నుంచి వైకుంఠ ద్వార దర్శనం జరుగుతూ వస్తుంది. ద్వారం వైకుంఠ ద్వారం ద్వారా రాముల వారిని దర్శించుకోవడం కోసం భారీ సంఖ్యలో జనం వస్తూ వస్తున్నారు. చలిని సైతం లెక్క చేయకుండా, అంటే ఉదయం నుంచి కూడా విపరీతమైన చలి ఉన్నప్పటికీ కూడా కోదండరాముని దర్శించుకోవడం కోసం రామనామ స్మరణతో భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి చేరుకుంటూ వస్తూ వస్తు వస్తూ ఉన్నారు. అయితే తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో కడప జిల్లాలోని మూడు దేవాలయాలలో వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు అనేటువంటివి జరుగుతూ వస్తున్నాయి. వాటిలో ప్రధానంగా మనం తీసుకుంటే ఒంటిమిట్ట కోదండ రాముని యొక్క సన్నిధంలో సన్నిధానంలో జరుగుతున్నటువంటి వై వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయని చెప్పవచ్చు. మాడ వీధులలో స్వామివారి యొక్క ఊరేగింపు అనేటువంటిది ప్రారంభమవుతూ ఉంటుంది. ఇక మాడ వీధులతో పాటు ఆ యొక్క గ్రామంలో సైతం ఈ యొక్క స్వామివారి యొక్క ఊరేగింపు కార్యక్రమం నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే ఉదయం నాలుగు గంటల నుంచి కూడా వైకుంఠ ద్వారం వద్ద దర్శనం భక్తులకు దర్శనమిచ్చినటువంటి స్వామివారు ప్రస్తుతం ఊరేగింపుకు వెళ్తూ ఉన్నారు.